మద్యం మత్తులో ఒకరినొకరు గొడవ పడి ఇంటికి వెళ్తున్నవాలంటీర్ అనిల్ కుమార్ యాదవ్ కొట్టి చంపిన కేసులో కొత్త చెరువు మండలానికి చెందిన 6 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు పెనుగొండ డీఎస్పీ బాజీ జాన్ సైదా తెలిపారు. ఈ నెల 19వ తేదీన మల్లాపల్లి గ్రామానికి చెందిన వాలంటీర్ కె అనిల్ కుమార్ తన స్నేహితులు నరసింహులు మరియు నరేష్ తో కలిసి కర్ణాటక రాష్ట్రం బాగేపల్లి తాలూకా పెసలపర్తి గ్రామానికి వెళ్లి అక్కడ మద్యం షాపులో మద్యం కొని సమీపంలోని కొత్త చెరువుకు చెందిన 6 మంది చెట్ల కింద కూర్చుని మద్యం తాగుతుండగా కొద్దిసేపటికి అనిల్ కుమార్ అతని స్నేహితులు ఒకరికి వెళ్లి సమీపంలో కూర్చుని మద్యం తాగుతుండగా ముద్దాయిలు గట్టిగా కేకలు వేయడంతో అనిల్ కుమార్ ఎందుకు కేకలు వేస్తున్నారని వాదించాడు. దీంతో అక్కడే మధ్య మధ్యలో వాగ్వాదానికి దిగారు. అయితే అక్కడి నుండి వాలంటీర్ అనిల్ కుమార్ తన ద్విచక్ర వాహనంలో ఇంటికి వెళ్తుండగా స్విఫ్ట్ డీజర్ కారులో కొత్త చెరువుకు చెందిన 6 మంది గోరంట్ల మండలంలోని కొత్త బైనపల్లి వద్దకు రాగానే కారుతో వారి మోటార్ సైకిల్ ని అడ్డగించి అనిల్ కుమార్ మరియు అతని స్నేహితులతో గొడవ పెట్టుకుని ఒక్కసారిగా అనిల్ కుమార్ పై విచక్షణ రహితంగా దాడి చేసి కింద పడేసి కొట్టడంతో అతని అక్కడికక్కడే మృతి చెందడం జరిగిందన్నారు.
కుమార్, రఘునాథ్ యాదవ్, గణేష్ కుమార్, హేమంత్ కుమార్ మరియు సాయినాథ్ యాదవ్ అను 6 మందిని ఈ దినము 12:30 గంటలకి ఈ హత్య కేసులో ఓబులేసు విఆర్ఓ గారి వద్దకు వెళ్ళి ఈ 6 మంది ఆయన దగ్గర నేరం ఒప్పుకొని వాళ్ళు విఆర్ఓ గారు తీసుకొచ్చి హాజరు పెట్టినారు. 12:30 గంటలకి వాళ్ళని అరెస్ట్ చేసినాము. వాళ్ళని తదుపరి దర్యాప్తు నిమిత్తము వాళ్ళని విచారించి ఈరోజు కోర్టుకి పంపించుకోవడం జరుగుతుంది. స్టేషన్ తీసుకొచ్చి సరెండర్ చేస్తారు. దగ్గరికి వెళ్ళి వాళ్ళు సరెండర్ అయితే విఆర్ఓ గారు తీసుకొచ్చి హాజరు పెట్టినారు. మేము అరెస్ట్ చేసి వాళ్ళని విచారించి హాస్పిటల్కి పంపించి వీళ్ళని కోర్టుకు పంపిస్తాం. సాయి అనే అతని మీద ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి మైనర్. అయితే ఆ కేసు ఒకటే ఉంది ఒక వ్యక్తి మీద.
సరే, గొడవ
ప్రావొకేషన్ అంటే ఇది మందు తాగే దగ్గర గలాటాలు పడుకొని ఒకళ్ళకొకళ్ళు కొట్టుకున్నారు. మన ఏరియా దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి మన దగ్గర కలబడినారు.
అక్కడ జరిగిన